అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగేపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్ర సేతుం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేస్తూ ఉండాలి. మరియు ఆ యొక్క స్వామి యొక్క పూజ చేసుకొని కందులు దానం చేయాలి. మరియు పగడం అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి దాన్ని పూజ చేసి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ రాశి వారికి ఈరోజు అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉన్నాయి. అనగా గ్రహచార రీత్యా కుజుడు అనేటువంటి యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే గనక ఆ యొక్క గ్రహం చేసేటువంటి యొక్క పనులు కోపం, తాపం, ఆవేశం ఇత్యాది అన్నీ కూడా అధిక పాళిగా ఉంటాయి. ఎదుటివారి చేత ఎక్కువగా అవమానాలు పడటం జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధననష్టం అనేది కలగగలదు. అనుకోని విధంగా మీ వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు అనేటివి రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా ధన నష్టం అనేది ఈరోజు కలిగి ఉంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి వీటితోటి అభిషేకం చేసి అర్చన గావించి ఒక మంచి గుమ్మడికాయను, బెల్లం మరియు తేనె దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. ఓం కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారిణి రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వ్యాపారములో వ్యవహారములు అధికమైన లాభాలు, కీర్తి ప్రతిష్టలు కలిగి గృహ లాభం, స్థల లాభం, వివాహ, విద్యా, ఉద్యోగాలు ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే శుక్రుడు బలంగా ఉండి వివాహ బాంధవ్యాలు మంచిగా ఉండాలంటే ప్రతి ఒక్క శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేసి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారికి అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అక్కడ పనిచేసేటువంటి అధికారులు మరియు పరిచారకులు, ఉద్యోగులు అందరూ కూడా మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో ఉన్నతిని కలిగించేటువంటి విధంగా మీకు తోడుగా ఉంటారు. వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు వ్యవసాయదారులకు ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి కలిగి చక్కని ధనలాభం అనేది కలగగలదు. నూనె, పప్పు దినుసుల వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం అనేది సిద్ధిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. విద్యార్థులు ఈరోజు కొద్దిగా అనుకువగా ఉండాలి. మరియు విదేశంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభగ్రహ స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేయాలి. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. మీరు అనుకున్నటువంటి స్థానంలో మీరు ఉండగలరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి అనేది మీకు ఉంటుంది. ఎక్కువగా బంధువుల కలయిక, పూర్వపు మిత్రుల కలయిక, వ్యవహారంలో వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తి వారికి అనుకూలమైనటువంటి వ్యాపార పరిస్థితులు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మీ యొక్క గృహంలో కానీ చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి యొక్క పరిస్థితిలోనైనా కానీ మీరు ఈశ్వర ధ్యానం అనేది మరవకుండా ఉండాలి. ప్రతిరోజు శివాభిషేకం కానీ పంచాక్షరి మహామంత్ర జపం కానీ చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు విదేశంలో ఉన్నవారికి ఈరోజు సుఖమైనటువంటి యొక్క శుభమైన ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర గురుగ్రహముల యొక్క అధికమైన శుభ ఫలితాల వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. చంద్ర కుజుల యొక్క గ్రహస్థితి వలన ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కావున చంద్ర కుజ గురు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం కందులు దానం చేయాలి. బయట వారి చేత విభేదాలు వచ్చేటువంటి గ్రహస్థితి నుండి మీరు దూరం అవుతారు. కావున ఎవరి విషయమో మీరు తలదూర్చకూడదు. ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందంటే ఎక్కువగా అవమానాలు కలిగి అపవాదులు మీద వేసుకొని విచారంతో మనోవిచారం కలిగి అధికమైనటువంటి అశాంతిని కలిగించేటువంటి ఒక గ్రహస్థితి అనేది మీకు కలదు. మరి కాబట్టి ఇటువంటి యొక్క గ్రహస్థితి ఉన్నందున తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. మరి కావున ఈరోజు ఉదయం ఐదు గంటల వరకు స్నానము చేసి దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి మంచి దానిమ్మ పండు కానీ అరటి పండ్లు కానీ దేవుడి దగ్గర నైవేద్యం సమర్పించి ఓం హ్రీం దుర్గా దుర్గతి నాశిన్యై నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపం చేసి అమ్మవారి దగ్గర కుంకుమను నుసట ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అక్కడ ఆ యొక్క ప్రదేశం వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా ఈ యొక్క గ్రహం వారు అధికమైనటువంటి కోపతాపాలతోటి ఉంటారు. ఎటువంటి యొక్క సమస్యలను ఉన్నా వారికి ముందు కోపం అనేది ముందుకు బయటికి వస్తుంది. ఆ తర్వాత శాంత స్వభావంతో మాట్లాడతారు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో జాతకంలో రవి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి వ్యవహారము, వ్యాపారములో, విద్యా, ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు చేయించి గోధుమలు దానం చేయాలి. మరియు రవిగ్రహానికి మరియు జపం చేయించి ఆరు వందల సార్లు హోమం చేయించడం వలన ఇద్దరు బ్రాహ్మణులకు అన్నదానం చేయటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి యొక్క విషయంలో ఆటంకాలు ఏర్పడగలవు. చంద్ర రవి గ్రహ శుభస్థితి వలన చెడు గ్రహచార దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఎటువంటి పనైనా సరే ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా అన్ని బాధలు తొలగిపోయి వృత్తి అందు కానీ వ్యాపారములో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. దైవ బలం వలన ఈ యొక్క విషయాలలో అంటే ధన సంబంధమైందే కానీ, వ్యవహారమే కానీ, వ్యాపారమే కానీ, చేసేటువంటి వృత్తిలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఇతరత్ర వ్యాపార రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విదేశాలు వెళ్ళే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, దుబాయ్, ఇండోనేషియా మరియు ఆస్ట్రేలియా ఇటువంటి నగరాలలో నివసిస్తున్న వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభ దృష్టి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. బుధగ్రహం అనుకూలముగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేయాలి. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడూ చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘంలో కానీ, గృహంలో కానీ, మరియు జనాల మధ్యలో కానీ కొద్దిగా అగౌరవం ఏర్పడి మంచి మనశ్శాంతి లేకుండా ఉంటారు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడగలవు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ఉద్యోగం ప్రయత్నంలో విఫలం కాగలదు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైనటువంటి ఒక పదవికి ఆటంకం అనేది కలగగలదు. వివాహ సంబంధం కుదరకపోవుట, దీని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి కానీ గ్రహ బాధలు కానీ మంచిగా లేనందున ఆ యొక్క దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ నెయ్యితో దీపారాధన చేసుకొని శివునికి ఆవు నెయ్యి మరియు పంచదార, తేనె, కొబ్బరి జలంతో అభిషేకం చేయించాలి లేక చేసుకోవాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. మరియు తాంత్రిక ప్రకారంగా ఒక మంచి గుమ్మడికాయను తీసుకొని దానికి పసుపు కుంకుమ అలంకారం చేసి దాన్ని తీసుకువెళ్ళి పారేటువంటి యొక్క నీళ్ళల్లో దాన్ని వేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి సుఖం అనేది చేకూరగలదు. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. సర్వవిఘ్న హరం దేవం సర్వ సౌభాగ్యదాయకం వినాయక నమస్తుభ్యం సర్వ కష్టాన్నివారణం అనేటువంటి ఒక మంత్రాన్ని జపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్రలో మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ అభిషేకములు చేయించి బొబ్బెర్లు దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈ రాశి వారికి వృత్తి వ్యవహార వ్యాపారాదుల యందు అధికమైన లాభాలు కలిగి ఉంటారు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ మర్యాదలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నత పదవులు లభించేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి ఒక పరిస్థితి ఉంది. మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుట, ఎక్కువగా ఆనందంతో ఉండేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఉంది. అప్పుడప్పుడు దైవ సంబంధమైనటువంటి యొక్క పూజలు మరియు ఆరాధనలు చేస్తూ ఉండాలి. మిమ్మలను ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ కాక అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు కష్టాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా ఉండటం అనేది మంచిది. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన, చెడు యొక్క దృష్టి వలన శరీరం నీరసంగా మారిపోతుంది. మీరు చేసేటువంటి పనిలో అభివృద్ధి అనేది లేక ఆ యొక్క పనిలో దృష్టి దోషాలు కలిగి ఆ పని విఫలమవుతుంది. దాని వలన ధనరాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. మరియు చిరుధాన్యం ఇత్యాది వ్యాపారులకు చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజ రాహు గ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, పెరుగు, బెల్లం ఇవన్నీ కూడా తీసుకొని అభిషేకం చేయించి బియ్యం, కందులు, మినుములు, ఉప్పు, పెరుగు స్వయంపాక దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున శని మరియు చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలిగి దోష నివారణ జరిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ రాశి వారికి ఈరోజు గురు చంద్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు అనేటివి రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితోటి గొడవలు ఏర్పడగలవు. దాని వలన కొంత అశాంతికి గురి కావలసి వస్తుంది. మీ యొక్క బంధువులతో, స్నేహితులతో గొడవలు ఏర్పడగలవు.
కోర్టు వల్ల కానీ, భూమి సమస్యల వల్ల కానీ విపరీతమైనటువంటి యొక్క కష్టాలు నష్టాలు అనేటివి కలగగలవు. మరియు ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ రంగం వారికి కానీ, లేకుంటే ఇత్తడి, స్టీల్ ఇత్యాది రక రంగం వారికి కానీ గ్రహస్థితి బావుగా లేనందున శుక్రుడు పూజ గురుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకోవాలి. మరియు విదేశాలలో నివసించే వారికి కుజ శని గ్రహాలు బావుగా లేవు కావున ఈ యొక్క గ్రహాల యొక్క పూజలు జరిపించుకున్న మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి బావుగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పని ఏదైతే ఉందో ఆ యొక్క పనిలో ఆలస్యం అనేది కాగలదు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఇంట్లో దేవుడి దగ్గర తెల్ల ఆవాల నూనెతో దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థం అమ్మవారికి సమర్పించడం వలన మంచి శుభ ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు చేయించి శనగలు మరియు బియ్యం, పంచదార, బెల్లం, నెయ్యి దానం చేసిన అనేక రకాలుగా చెడు ఫలితాలు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చెయ్యాలి. నీలం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి శని చంద్ర కుజ గ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనికి తగ్గ ఫలితం అనేది లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యాపారములు చేసేవారికి మామూలుమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. వృత్తి వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని శని చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు మీ యొక్క దేవుడి గదిలో పసుపు, కుంకుమ మరియు ఒక డబ్బాలో నల్ల ఉప్పు మరియు పసుపు కుంకుమ వేసి ఐదు పసుపు బొమ్మలు వేసి ఒక డబ్బాలో ఉంచి మూత పెట్టి ప్రతిరోజు దేవుడి గదిలో దాన్ని పూజ చేస్తూ ఉండండి. ప్రతిరోజు రెండు అగరబత్తీలు సూచిస్తూ ఉండండి. దాని వలన గృహములో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయాలి. నీలం అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి శని బుధ కేతు గ్రహాల యొక్క గ్రహస్థితి బావుగా లేకుండా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగక, గృహ సౌఖ్యం, ధనవృద్ధి లేక, వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క నష్టాలకు కానీ బాధలకు కానీ గురి కాగలరు. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగ రంగం వారికి ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ యొక్క రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఈరోజు ఈ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది లేక అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. మరియు నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. మరియు సినీ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కష్టకాలం అనే చెప్పాలి. మరియు విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈరోజు లేదు. మరి కావున మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి అక్కడ గ్రహస్థితిని అనుసరించి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కావున గ్రహచారం పూర్తిగా బాగా ఉండి మంచి ఫలితాలు మీకు కలగాలంటే శనీశ్వరునికి ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. శనీశ్వర స్తోత్రం అనేది మీరు చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. నీలవర్ణో నీలగంధో నీలపుష్పో శనీశ్వర మందగామి నమస్తుభ్యం సర్వకార్య ఫలం శుభం ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదం కలిసి మీనరాశి అవుతుంది. ఈ యొక్క రాశికి అధిపతి గురువు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేయాలి. శనగలు దానం చేయాలి. కనక పుష్యరాగం మరియు పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ యొక్క రాశి వారికి చంద్ర కుజ గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం, అధికమైనటువంటి ఆందోళన కలిగి ఉంటారు. వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఎటువంటి ఏ యొక్క రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు లేక ఇబ్బందులు పడతారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు లేక విచారంతో ఉంటారు. మరి ఎక్కువగా సోదర సోదరీమణులతో వైరవం అనేది ఏర్పడుతుంది. అధికమైనటువంటి యొక్క బాధ అనేది కలిగి మీరు ఎప్పుడు కూడా విచారంతో ఉండేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. మరి కావున ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ యొక్క రోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. మరి కావున వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడ ప్రయత్నం మానుకోవడం అనేది మంచిది. మరియు ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన ఈరోజు శరీర బడలిక కలిగి జ్వరాది బాధలు కలిగి నీరసంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన యా వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.